Hello అండి, డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుందామని ఫైనల్గా శ్రీనివాస్ డాట్ బిజ్ మొబైల్ యాప్లోకి ఎంటర్ అయిపోయారు. సో మరి డిజిటల్ మార్కెటింగ్ మన కోర్సులో ఎన్ని టాపిక్స్ ఉంటున్నాయి అంటే ఒక ట్వంటీ టాపిక్స్ ఉంటాయి. ట్వంటీ టాపిక్స్లో ఫస్ట్ టాపిక్ యాజ్ యూజువల్ ఏంటి అసలు అవుట్లైన్స్ అనమాట. అంటే డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి, దానికి సంబంధించిన బేసిక్స్. సో డిజిటల్ మార్కెటింగ్ అంటే మార్కెటింగే దానికి నెక్స్ట్ వెర్షన్ అనమాట. ఇంత ముందు రోజుల్లో మార్కెటింగ్ ఎలా ఉండేది, జస్ట్ పాంప్లెట్స్ పంచడం, న్యూస్ పేపర్లో యాడ్లు ఇవ్వడం, మహా అయితే రేడియోలోని టీవీలోని యాడ్స్ ఇవ్వడం. ఇప్పుడు టీవీలో యాడ్స్ ఇవ్వడం కూడా డిజిటల్ యాడ్స్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. బట్ డిజిటల్ మార్కెటింగ్ వేరు కంప్లీట్గా. అంటే ఏంటంటే ఆన్లైన్లోనే మార్కెటింగ్ చేయడం అనమాట. ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఇంటర్నెట్ యూజ్ చేస్తూ మనం చేసే మార్కెట్ని డిజిటల్ మార్కెటింగ్ అంటాం. అర్థమవుతుందా? ఇంటర్నెట్ని యూజ్ చేస్తూ మనం చేసే మార్కెటింగ్ని డిజిటల్ మార్కెటింగ్ అంటాం. అటువంటి డిజిటల్ మార్కెటింగ్ ఈరోజు జస్ట్ నెంబర్ వన్ అనమాట. ఇప్పుడు ఈ రోజుల్లో మార్కెటింగ్ చేయడం మానేశారు, రెగ్యులర్ మార్కెటింగ్ చేయడం మానేశారు, డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నారు. అంటే marketing is equal to marketing equal to traditional marketing plus digital marketing అని కొంతకాలం క్రితం ఉండేది. ఇప్పుడు ఏంటంటే marketing equal to digital marketing అనుకునే స్థాయికి డిజిటల్ మార్కెటింగ్ వెళ్ళిపోతుంది అనమాట. సో అటువంటి డిజిటల్ మార్కెటింగ్ మీరు నేర్చుకోవడానికి ఎందుకు వచ్చారండి అంటే, నెంబర్ వన్ జస్ట్ మీరు ఏదైనా ఒక ఎంప్లాయీ కింద సెటిల్ అవ్వడానికి డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే జాబ్స్ బాగా వస్తాయనే ఉద్దేశంతో వచ్చి ఉండొచ్చు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మీరు ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అయ్యి ఉండి సో మీ బిజినెస్ని మార్కెటింగ్ చేసుకోవడానికి వచ్చి ఉండొచ్చు, నెంబర్ టూ. సో ఇద్దరికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే ఈ కోర్సు ద్వారా మొత్తం మీరు ఎక్స్పర్ట్ అయిపోతారని కాదు, జస్ట్ ఇచ్చిన నాలెడ్జ్ని బేస్ చేసుకొని మీరు నావిగేట్ చేసుకుంటూ వెళ్ళాలి. నావిగేషన్ అంటే ఏంటంటే ఆ చెప్పిన టాపిక్ ఆధారంగా అసలు దాని ప్రాక్టికల్స్ ప్రాక్టికల్స్ అంటే సో ఇప్పుడు మనం ఏదో కంప్యూటర్ ల్యాబ్లో కూర్చొని ఓ మన ప్రాక్టీస్ అది కాదు. అంటే ఇంటర్నెట్ యూజ్ చేసి ఏదైనా ఒక టాపిక్ని మీరు రీసెర్చ్ చేయడం అంటే సో అందులోకి ఎంటర్ అయిపోవడమే. ఫర్ ఎగ్జాంపుల్ నేను సోషల్ మీడియా గురించి, ఫేస్బుక్ గురించి కొన్ని విషయాలు చెప్పానంటే అవి మీరు అప్లై చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి. సో అది ప్రాక్టీస్ అనమాట. సో ఆ రకంగా జస్ట్ ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఉంది. సో ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్సులోని అసలు అంటే బేసిక్గా నేనేంటంటే డిజిటల్ మార్కెటింగ్ వచ్చిన కొత్తలో అంటే రెండు వేల ఇరవై నుండి దీంతో పట్టుకు దీంతో ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి చాలా మంది కన్నా బెటర్గా పెర్ఫామ్ చేయగలుగుతాను, బెటర్గా చెప్పగలుగుతాను. సో అయితే ఇక్కడ ఈ కోర్సులో మనం కవర్ చేసేవి అన్ని బేసిక్స్ ఉంటాయి. అడ్వాన్స్డ్ లెవెల్లో కూడా మళ్ళీ వేరే కోర్సెస్ కూడా మన మొబైల్ యాప్లో పెడుతూ ఉంటాం. మన మొబైల్ యాప్లోని ఓవరాల్గా జస్ట్ హండ్రెడ్ కోర్సెస్ మన టార్గెట్ అనమాట. ఈ హండ్రెడ్ కోర్సెస్ అంటే హండ్రెడ్ కోర్సెస్ మనకు అవసరమా అంటే మనకు అవసరమైనవి ఓ పదే అనుకుందాము. సో ఆ పది ద్వారా అయినా సరే మీరు ఎక్స్పర్ట్ అయిపోతారు ఏదో దాంట్లోని. సో అదైతే నా అష్యూరెన్స్ అనమాట. ఓకే, అసలు ఆ టాపిక్స్ ఏముంటాయండి అంటే జనరల్గా S E O, social media, P P C, search engine optimization. S E O అంటే సోషల్ మీడియా అంటే పీపీసీ. సో దానికి సంబంధించి ఒకసారి నేను మీకు చూపిస్తాను, నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను చూడండి.